హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సంక్రాంతికి
pindi vantalu అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు మనం సంక్రాంతికి చెక్కలు, చక్రాలు, అరిసెలు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి డిఫరెంట్గా ఇలా నేను చూపించినట్టు గవ్వలు చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియో అయితే మొత్తం చూసేసి మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి.
అలానే.
సున్నుండలు ఈ సంక్రాంతికి అందరూ చెక్కలు, చక్రాలు, అరిసెలు, సున్నుండలు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా. మేము కూడా ఇలా సున్నుండలు చేసుకున్నాము. మేము చేసుకున్న సున్నుండలు అయితే మీకు ఇలా షేర్ చేసాం. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. సున్నుండలు అనేవి ఫస్ట్ చేసుకునే వాళ్ళకి కొంచెం మనము ఉండకట్టేటప్పుడు విడిలిపోతూ ఉంటాయి కదా, ఇలా మేము చేసినట్టు చేయండి, మీరు కూడా చాలా ఈజీగా ఉంటాయి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటంటే ఒక కప్పు మినపప్పు. మీరు ఒక కప్పు మినపప్పు తీసుకుంటే పావు కప్పు బియ్యం తీసుకోండి. అలానే మీరు ఒక కప్పు మినపప్పు తీసుకుంటుంటే పంచదార కూడా ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. రెండు యాలక్కాయలు, కొన్ని డ్రై ఫ్రూట్స్. నేనేమో జీడిపప్పు, బాదం తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా మనం మినపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చూడటానికి ఫస్ట్ వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఈ మినపప్పుని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. అలానే మనకి సున్నుండల టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మనము మినపప్పును కదిలించుకుంటూ ఇలా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చెప్పాను కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు ఈ మినపప్పుని ఫ్రై చేసుకోండి. మనకి ఈ సున్నుండల టేస్ట్ వచ్చేసి మినపప్పుని ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది. ఇలా మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి కదా, దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇంకా ఫ్రై చేసుకుంటే మనకి మినపప్పు అనేవి ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. చూసారు కదా, ఇలా మనకి మినపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇలా మనకి మినపప్పు ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు ఉన్నాయి కదా, ఇప్పుడు వాటిని ఈ ప్లేట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే ప్యాన్లోకి దీంట్లోకి మీరు ఒక కప్పు మినపప్పు తీసుకుంటే పావు కప్పు బియ్యం తీసుకుంటే సరిపోతుంది. బియ్యం వేయడం వల్ల మనకి సున్నుండల టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు కావాలంటే పంచదారతో అయినా చేసుకోండి, లేదంటే కనుక సేమ్ క్వాంటిటీ బెల్లం కూడా వేసుకుని చేసుకోవచ్చు. మేమైతే పంచదారతో చేసాం. సేమ్ బియ్యాన్ని కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బియ్యం కూడా కొంచెం మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు డైరెక్ట్గా బియ్యం యాడ్ చేస్తే కనుక టేస్ట్ బాగోదు, అందుకని చెప్పి ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి బియ్యం కూడా ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవి కూడా సేమ్ మనం మినపప్పు ఎలా అయితే బాగా ఫ్రై చేసామో సేమ్ అలానే బియ్యాన్ని కూడా రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇలా మీరు మధ్య మధ్యలో కదుపుతూ ఉంటూ బియ్యాన్ని కూడా ఫ్రై ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా మనకి బియ్యం కూడా రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనం మినపప్పుని ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా, సేమ్ అదే ప్లేట్లోకి మీరు మనం ఫ్రై చేసుకున్న బియ్యాన్ని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం ఆ మినపప్పు ఉన్న ప్లేట్లోకి వేసేసుకుందాం. దీన్ని మరీ చల్లారనివ్వద్దండి, కొంచెం వేడి మీదే మనం వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం పంచదారను పంచదార గ్రైండ్ చేసుకుందాము. దీంట్లోకి ఒక కప్పు పంచదార వేసుకుని అలానే రెండు యాలక్కాయలు కూడా వేసుకుని కొన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం అవి కూడా వేసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని దీన్ని మనం ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా షుగర్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన షుగర్ పౌడర్ని ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మీరు ఈ షుగర్ పౌడర్ని వేసేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ని అంతా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి ఇందాక మనం మినపప్పు బియ్యం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న మినపప్పు బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇలా మీరు ఫైన్ పౌడర్గా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఇలా పౌడర్ అయిపోతే మనకి సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇందాక షుగర్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాంట్లోకి మనము ఇవి మనం మినపప్పు బియ్యాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నది కూడా వేసేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి నెయ్యిని అయితే వేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనకి నెయ్యి మీరు ఒక గ్లాస్ తీసుకుంటే దానికి ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి అయితే పడుతుందండి. మనకి సున్నుండల టేస్ట్ అంతా నెయ్యితోనే వస్తుంది కాబట్టి నెయ్యి అనేది ఈ సున్నుండలకి కొంచెం ఎక్కువే కావాలి. అందుకని చెప్పి మీరు నెయ్యిని ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యిని ఫ్రై చేసుకుని కొంచెం వేడి అయిన తర్వాత ఇందాక మనం వేసుకున్న మినపప్పు పౌడర్ ఉంది కదా, దాంట్లోకి నెయ్యిని అయితే పోసేసుకోవాలి. ఇలా పోసుకుని ఒకసారి దీన్ని బాగా కలుపుకోండి. నెయ్యి అంతా ఒకటేసారి వేసేసుకుండా టూ టైమ్స్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసేసుకుని మనం ముందుగా షుగర్ షుగర్ పౌడరు అనను ఇలా మినపప్పు పౌడర్ వేసాం కదా, నెయ్యి కూడా వేసాం కదా, దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చూసారు కదా, మనం వేసిన నెయ్యి, షుగర్ పౌడరు, మనం వేసుకున్న మినపప్పు పౌడర్ ఇవన్నీ ఇలా కలిపేసుకోండి. ఒకసారి చూడండి, ఇలా మనకి ఉండకట్టే వరకు వచ్చేంత వరకు మనం కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలి. ఇంకా కొంచెం మనకి నెయ్యి అయితే పోసుకోవాలి. అందుకని చెప్పి మళ్ళీ నేను ఇంకా కొంచెం ఇందాక నెయ్యి అనేది మొత్తం వేసేసుకోకుండా కొంచెం ఉంచాను. ఇప్పుడు సేమ్ ఆ మిగిలిపోయిన నెయ్యి కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని దీన్ని మనం ఉండకట్టేలాగా చూసారు కదా, ఇలా వస్తుంది. మనము అంతా నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం ఉండ చేసుకోవటానికి వస్తుంది. మీకు ఏ సైజులో కావాలంటే అంత సైజులో మీరు సున్నుండలను అయితే చుట్టుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు అప్పటికప్పుడు అయినా కూడా ఇది సున్నుండలు చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నారు అంటే కనుక దీన్ని ఇలా చేసుకుని మీరు స్టోర్ చేసుకున్నా కూడా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఉండల్లాగా కట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన నేతి సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టేసేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత మిగిలిపోయిన అన్నిటినీ కూడా మనము అలానే సున్నుండల్లాగా చేసి పెట్టేసేసుకుందాం. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. మనం నెయ్యి ఎంత యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది సున్నుండలు అనేవి. ఇలా విరిగిపోకుండా మనకి కొంతమందికి చుట్టేటప్పుడు విడిలిపోతూ ఉంటుంది కదా, మీరు సేమ్ ఈ ఎగ్జాక్ట్ కొలతలతో చేశారంటే కనుక సున్నుండలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మనం బయట స్వీట్ షాపులు అలా తీసుకుంటూ ఉంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. చూసారు కదా, ఇలా మాకు అన్నీ టేస్టీ అయిన నేతి సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సంక్రాంతికి అనే కాదు, పిల్లలకి ఇలా సున్నుండలు ఎలా చేసి పెడుతూ ఉండండి, వాళ్ళకి బలం కూడా. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా మీరు ప్లేట్లో పెట్టేసేసేసి మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళకైనా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే కనుక పిల్లలు సాయంత్రం పూట ఆడుకుని వస్తారు కదా, లేదంటే వాళ్ళకి స్కూల్ బాక్స్లో అయినా పెట్టచ్చు. వాళ్ళకి ఆకలిగా ఉన్నప్పుడు ఇలాంటివి ఇస్తే వాళ్ళు తొందరగా తినేస్తారు. లేదంటే మామూలుగా తినమంటే మాకు నచ్చలేదు అలా అంటూ ఉంటారు. అలా కాకుండా ఈవినింగ్ టైం వాళ్ళు ఆడుకోవటానికి వెళ్ళా, లేదంటే స్కూల్ బాక్స్లో కూడా అలా స్నాక్స్కి అలా పెట్టినా కూడా వాళ్ళు ఈజీగా తినేస్తారు. తప్పకుండా ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి,
ఎంతో టేస్టీ అయిన సున్నుండలు సున్నుండలు అయితే అయిపోయింది కదా. మన సెకండ్ రెసిపీ వచ్చేసి ఏంటో చూద్దాం.
కదండి. గవ్వలే కాకపోతే ఇవి డ్రై ఫ్రూట్స్తో చేసిన గవ్వలండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అనేది. ఈ డ్రై ఫ్రూట్స్ గవ్వలు మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఒకసారి ఈ వీడియో చూస్తూ డ్రై ఫ్రూట్స్ గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు జీడిపప్పు, ఒక కప్పు బాదం పప్పు, ఒక cup watermelon seeds, pumpkin seeds, అలానే సన్ఫ్లవర్ సీడ్స్, కొంచెం కరివేపాకు, అలానే ఒక కప్పు మైదా. నేనైతే ఒక కప్పు మైదాతో చేస్తున్నానండి ఈ రెసిపీ అయితే. మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వీటిని మనం ఏం డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఒక కప్పు బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జీడిపప్పు, నేను అన్నీ ఈక్వల్ క్వాంటిటీతోనే వేసుకున్నానండి. అలానే ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, అలానే ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక కప్పు వాటర్ మిలాన్ సీడ్స్, ఇవన్నీ వేసుకుని దీన్ని అయితే ఫైన్ పౌడర్గా మనమైతే గ్రైండ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేవి పిల్లలకి మనం డైరెక్ట్గా ఇచ్చేస్తే తినడానికి వాళ్ళు ఇష్టపడరు కదా. స్వీట్ కూడా కొంతమంది పిల్లలు తింటారు, కొంతమంది తినరు. అదే హాట్ హాట్ అయితే అందరూ తింటారు కదా. కారం కారంగా బాగుంటే ఇవి కారం గవ్వలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని మీరు ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్గా మనమైతే డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు కదా, ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేస్తాము. దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే సోడా ఉప్పు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. నేనైతే ఒక కప్పుతో చేస్తున్నానని చెప్పాను కదా, మీరు కావాలంటే రెండు కప్పులతో అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు మైదా వేసిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఇది కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేస్తాం కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే టేస్ట్కి తగ్గట్టు కారము, టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా, తర్వాత సోడా ఉప్పు ఇవన్నీ వేసుకుని తర్వాత దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను ఆయిల్ ఇలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. డైరెక్ట్గా వాటర్తోనే మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అలా మీరు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీకి తగ్గట్టు చపాతీ పిండిలాగా కలిపేసేసుకుంటే మనకి గవ్వలు చేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇలా మీరు ఈ కన్సిస్టెన్సీతో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై కోసం. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంట్లో నుంచి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మీరు బాల్ అనేది కరెక్ట్ షేప్లో చేసుకుంటే మనకి గవ్వలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మీరు మనం పిండి అంతా ఇలా ఉండల్లాగా చేసుకుని ముందుగానే ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. అప్పుడు మనకి ప్రాసెస్ అనేది చేయటం ఈజీగా ఉంటుంది. ఈ గవ్వలు చేయడానికి గవ్వల చెక్క అనేది ఉంటుంది కదా, ఆ గవ్వల చెక్క కనుక మీ దగ్గర లేకపోతే మీరు ఫోర్క్తో కానీ ఇలా చేసుకుంటే మనకి సేమ్ మనం గవ్వల చెక్కతో చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తాయండి. మేమైతే గవ్వల చెక్కతో అయితే చేయట్లేదు, మేమైతే ఫోర్క్తోనే చేసాము ఇవన్నీ. చూసారు కదా, ఇలా బాల్స్ అన్ని ఒకటేసారి రెడీగా చేసుకుని ఉండలు పెట్టేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా ఫోర్క్ తీసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, దాన్ని తీసుకుని ఇలా ఫోర్క్ మీద పెట్టుకుని మీరు పల్చగా ఒత్తుకోండి. అప్పుడు మనకి ఈ గవ్వలు అనేవి కరకరలాడుతూ వస్తాయి. చూసారు కదా, ఇలా మనకి గవ్వల చెక్క ఉంటే కనుక ఎలా వస్తుందో సేమ్ అలానే వచ్చింది కదా. ఇప్పుడు సేమ్ మిగిలినవి కూడా ఈ ఫోర్క్తో మీరు ఇలానే చేసేయండి. మా అమ్మ అయితే తనే చేస్తానని చెప్పి పిల్లలకి ఇలాంటివి చేయటానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, వాళ్ళ చేత చేపించండి. తనైతే మొత్తం మా అమ్మాయే చేసింది ఈ గవ్వలు అయితే కనుక. తనకి ఫోర్క్తో చేయటం చాలా బాగా నచ్చింది అంట. అది కూడా ఫోర్క్ కూడా లేదు అనుకుంటే కనుక మన దగ్గర ఇది ఉంటుంది కదా జల్లెడ, ఇది తీసుకుని దీంతో అయినా కూడా మనం చేసుకోవచ్చండి. గవ్వలు అనేవి ఎలా చేసినా కూడా మనకి రెండు ఈజీగానే అయిపోతాయి. ఇలా సేమ్ మనము ఫోర్క్తో అది ఎట్లా చేస్తున్నాము సేమ్ దీని మీద కూడా మనం చేసి పెట్టుకున్న ఉండల్ని పలుచగా ఒత్తుకుని ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఫోర్క్తో కానీ ఇలా స్ట్రైనర్తో కానీ రెండింటితో మనం ఎలా చేసినా కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. మీరు ఉండలన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతాయండి ఈజీగా.
ఇలా కూడా చేసేసుకుని అన్నీ పక్కన పెట్టేసుకుని మనం డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసేసుకున్నాం. చూసారు కదా, సేమ్ మనం గవ్వల చెక్కతో చేసుకుంటే ఎలా ఉంటుందో అదే షేప్లో ఉంది కదా. మనకి ఇవన్నీ రెడీ అయిపోయినాయి కదా. డీప్ ఫ్రై కోసం మనం ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనము ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఈ గవ్వలు అనేవి ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుంటే మనకి రెండు వైపులా మనకి గవ్వలు అనేవి ఫ్రై అయిపోతాయండి. ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకుని మనకి చూసారు కదా, ఈ గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలా మీరు ముందుగా వేసేసుకుని తొందరగా ఫ్రై అయిపోతాయి కదా. అలా మనకి వేగిపోయినాయి, ఫ్రై అయినాయి మీరు ఫస్ట్ తీసేసుకుని మనం ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే ఈ గవ్వలను అయితే వేసేసుకున్నాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ కారం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి కదా. చాలా అంటే చాలా బాగున్నాయండి టేస్ట్ అనేది. డ్రై ఫ్రూట్స్ పిల్లలు మనకి తినాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని కదా. అలాంటప్పుడు మీరు ఇలాంటి ఈజీ రెసిపీస్ చేస్తూ వాళ్ళకి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే స్కూల్ నుంచి వచ్చినప్పుడు కానీ వాళ్ళు ఆటలాడుకోవడానికి వెళ్తారు కదా, వచ్చేటప్పుడు మనం ఇలాంటివి చేసిస్తే వాళ్ళు తినడానికి కూడా ఇష్టపడతారండి. చాలా ఈజీగా కూడా అయిపోతాయండి చేయటం కూడా. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడుతూనే మనం ఈజీగా చేసేయచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ కారం గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఈజీగా అయిపోయినాయి కదా డ్రై ఫ్రూట్స్ కారం గవ్వలు అయితే. తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా
చూసారు కదండి మేము చేసిన pindi vantalu, సున్నుండలు, అలానే డ్రై ఫ్రూట్స్తో చేసిన గవ్వలు. ఈ రెండు రెసిపీస్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఒకసారి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్ కదా చేసుకోవటం కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.